అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో కోటా శారీస్ చూపిస్తానండి. మన యూనిట్లో రెడీ అయిన కోటా కలెక్షన్ అనమాట. అంటే తక్కువ కాంబినేషన్సే చాలామంది అడుగుతున్నారు కదా, నేను ప్లెయిన్ కలర్ కాంబినేషన్స్ చేపిస్తాను కదా. చూడండి, ఇప్పుడు 2-2 బ్లౌజులు వస్తాయి కదా, ఆ కలెక్షన్ చూసారా, ఇవన్నమాట. ఈ కలర్ నేను ఇంతకుముందు ఒక షార్ట్లో పెట్టానండి. మీకు ఒక పజిల్ క్వశ్చన్ కూడా అడిగాను, ఈ కలరు దేంతో మిక్స్ చేసి తీస్తారు అని. సేమ్ కలరు మళ్ళీ వచ్చిందండి. చూసారు కదా, శారీ ఇది ఇలాగా సిల్వర్ గోల్డ్తో జరీ బుటా ఉంటుంది. టూ సైడ్స్ ఇలా గ్రాండ్గా ఉంది చూడండి, గ్రాండ్ లుక్ ఉంది. జరీ కూడా 1.5 ఇంచ్ ఉంటుంది. తర్వాత మళ్ళీ పళ్ళులో ఇలా జరీ లైన్స్ ఉంటాయి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి, శారీలో బ్లౌజ్ ఇది. ఒకవేళ మీకు శారీ పెద్దగా కావాలి అంటే ఆ బ్లౌజు అలాగే ఉంచుకొని మీరు ఈ బ్లౌజ్ కుట్టించుకోవచ్చు. నేను ఎక్స్ట్రా బ్లౌజ్ ఇస్తున్నాను. 2600 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. శారీలో మీకు ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. మళ్ళీ ఇది ఎక్స్ట్రా బ్లౌజ్, జరీ ఉంటుందండి. జరీ లైన్స్ ఉంటాయి, చెక్స్ లాగా అడ్డంగా నిలువుగా చెక్స్ ఉంటాయి అన్నమాట. ఈ కోటా అయితే హెవీ క్వాలిటీ అండి. బార్డర్ కూడా మంచి రిచ్ లుక్ ఉండే బార్డర్. చూసారు కదా, ఈ కాంబినేషన్ చూడండి, పేస్టల్ కలర్ అనమాట. కాంబినేషన్ కాదు, పేస్టల్ కలరు. 2 కలర్స్ మిక్స్ చేసి తీసిన కలర్స్ అని నేను చెప్పాను కదా ఇంతకుముందు, అలాంటి కలరే మళ్ళీ నేను తీసుకొచ్చాను అనమాట. ఈ కలర్ లాగానే ఇంకా మిగిలిన కలర్స్ కూడా పేస్టల్ కలర్స్. బాగా కరెక్ట్గా మనం ఈ కలర్ అని చెప్పలేమండి, అలాగే ఉంటాయి అన్నీ. చూడండి, ఈ కలర్ చూడండి, కనకాంబరం కలర్లో ఒక షేడ్. కరెక్ట్గా కనకాంబరం కలర్ కాదు, దీనికి ఇది బ్లౌజ్. 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం అంతా లెంత్ వచ్చి 6 మీటర్లు 30 సెంటీమీటర్లు ఉంటుందండి. ఇది బ్లౌజ్, ఇందాక శారీ లాగానే బ్లౌజ్, ఇది ప్లెయిన్ బ్లౌజు. ఇది కావాలంటే తీసుకోవచ్చు. కొంచెం వెయిట్ ఉన్న వాళ్ళకి శారీ పెద్దగా కావాలి అంటే ఉంచేసుకోవచ్చు అండి. ఇది హైట్ పెట్టుకుంటే ఇక్కడ మనకి 100 కౌంట్ హైట్ ఎంత ఉంటుందో 44 ఇంచు అలా ఉంటుంది అనమాట. కనకాంబరం కలర్లో ఒక షేడ్, కరెక్ట్గా కనకాంబరం కలర్ కాదు, లైట్గా పింక్ మిక్స్ ఉంటుంది. కానీ మీకు అసలు ఏమీ అది అర్థం కాదండి, తెలియదు ఇలా చూస్తే. చూసారు కదండి కలర్ ఎంత చక్కగా ఉందో. కలర్ చూడండి, చాక్లెట్ కలర్ కాదు, బ్రిక్ షేడ్ కూడా కాదు. వీటిని ఏ కలర్ అంటారనేది మీరే కామెంట్లో పెట్టండి. ఈ కలర్ ఏంటి అనేది మాత్రం నాకు కూడా తెలియట్లేదు, ఎందుకంటే పేస్టల్ కలర్స్ కొంచెం మిక్స్డ్ ఉంటాయండి. 2-3 కలర్స్ మిక్స్ చేసి ఒక షేడ్ తీస్తామన్నమాట. అప్పుడే మనకి ఇంగ్లీష్ కలర్స్ అనేవి వస్తాయి. ఇంగ్లీష్ కలర్స్ ఎంత మంచి లుక్ ఉంటాయో తెలుసు కదా. మంచి లుక్ అంటే ఏంటంటే క్లాస్ లుక్ ఉంటాయన్నమాట. చూసారు కదా కలరు, ఏ కలర్ అండి ఇది?
మీరే చెప్పాలి ఈ కలర్ ఏంటో. చిన్న బంచెస్, చిన్న చిన్న ఫ్లవర్స్, జరీ ఇలా బార్డర్ జరీలో కూడా సిల్వరు, గోల్డ్ జరీ, సిల్వర్ జరీతోనే ఇలా వీవింగ్ ఉందండి. శారీ అంతా ఇలా సిల్వర్ గోల్డ్తో జరీ అన్నమాట. జైపూర్ కాటన్ కోట అండి, ప్యూర్ అన్నమాట, కొంచెం హెవీ క్వాలిటీ. ఈ శారీ చూడండి. ఈ శారీ అయితేనండి పోయినసారి చేయించినప్పుడు కూడా ఒక్కటి కూడా లేదండి, టకటకా అయిపోయినాయి అనమాట. అంత మంచి షేడ్ ఇది. సిమెంట్ కలర్ కాదు, యాష్ కలర్ కాదు, సిమెంట్ కలర్లో ఒక షేడ్ అంతే. కరెక్ట్గా సిమెంట్ కలర్ అయితే కాదు. నాకైతే మాత్రం నేనే చేయిస్తాను, కానీ దీన్ని కలర్ అంటారు అని నేను చెప్పలేను. మీకు ఏదన్నా తెలిస్తే మాత్రం చక్కగా ఒక మంచి మెసేజ్ నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇది బ్లౌజ్. ప్రతి శారీకి ఎక్స్ట్రా బ్లౌజ్ అండి, 2 బ్లౌజెస్ ఉంటాయి. ప్లెయిన్ బ్లౌజ్ ఒకటి ఉంటుంది. ఇంత లెంత్ అవసరం లేని వాళ్ళైతే మాత్రం 2 బ్లౌజులు కుట్టించుకోవచ్చు మీకు. ఎందుకంటే జైపూర్ కోట కొంచెం తొందరగా పాడవుద్ది అని అంటారు కదా, అందుకని చక్కగా లైనింగ్ కూడా మంచిది వేసుకొని వాయిల్ కాకుండా 2x1 2x1 lining వేసుకుంటే కొంచెం లైఫ్ ఉంటుందండి బ్లౌజ్ కూడా. ఎందుకంటే 2600 పెట్టి కొనుక్కుంటారు కాబట్టి శారీ ఉన్నంత కాలం బ్లౌజ్ కూడా ఉంటే బాగుంటుంది మీకు. చూసారు కదండి కలర్ ఎంత అందంగా ఉందో, ఎంత మంచి పేస్టల్ కలర్ అనమాట. చాలా బాగుంది కలర్. ఈ కలర్ చూడండి, ఇందాక చూసిన కలర్ లాంటిది కాదు, చాలా డిఫరెంట్ ఉంటుంది దానికి దీనికి కూడా. కానీ ఇది కూడా 2 కలర్స్ మిక్స్ అయ్యి ఉంటుందండి. బ్రిక్, లావెండర్, ఇంకా పింక్ అలా మిక్స్డ్ షేడ్ అనమాట ఇది. ఇలాంటి కలర్లు కట్టుకున్నప్పుడే కొంచెం వేరియేషన్ కనిపిస్తుంది. మన శారీస్ అన్ని కలర్లోని ఎవ్వరికి ఉండవు నాకు తెలిసి ఇంత అందమైన కలర్స్. ఇంగ్లీష్ కలర్స్ అంటారు వీటిని. చూసారు కదండి, ఇవే ఈ ఇంగ్లీష్ కలర్స్లోని ఈ కలర్సే నేను చేయించాను. కావాల్సిన వాళ్ళు 888 నెంబర్కి 8885533515కి ఆర్డర్ చేయండి. ఫన్ టైమ్స్ క్లబ్ రోడ్లోనే ఉన్నాయండి. ఆఫ్లైన్ కస్టమర్స్కి ఎవరికైనా కావాలి అని అంటే ఫన్ టైమ్స్ క్లబ్ రోడ్లో షాప్కి రావాలండి. సిమెంట్ ఫ్యాక్టరీ రోడ్లో షాప్లో లేవు ఇవి, ఇక్కడే ఉన్నాయి. ఇక్కడికి వచ్చి తీసుకోవాలి. 2600 షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. Thank you అండి.